ఇవి నీకు ఇస్తాను.
నన్ను అడుగు చెప్తే ఎండ అని చెప్తున్నా.
దీంట్లోనే ఉంది. అన్నీ చెట్ల ఒలమూలికలు అంతరాలు వేసేటివి అన్నీ.
ఎందుకా? అబ్బా!
ఇదిగో ఇది దగ్గర పెట్టుకో.
హ్మ్.
ఇప్పుడు కొంచెం టెంకాయ నీళ్ళలో కలిపి శుద్ధి చేసి ఇస్తా.
హ్మ్. సరే.
ఇది దగ్గర పెట్టుకో.
హ్మ్.
యాటికి పోయినా కానీ పని వద్దని అవుతుంది.
సరే.
వాంది కాకున్నా కానీ నీది సగమన్న అవుతుంది పని.
సరే.
అటువంటి వనమూలిక అది.
హ్మ్.
దాన్ని 6 నెలలే పనిచేసి దాని ఆయుష్ అంతే.
6 నెలలు చేస్తే చాలు పో.
5 నెలలే ఇంకా చేసేది. నెల పెరుకొచ్చి ఇప్పుడు నెల అయిందా, 6 నెలలు పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా మళ్ళా మళ్ళా 5 నెలలు పనిచేస్తుంది. ఇంకొక నెల, ఒక నెల అయిపోతుందనంగా
హ్మ్.
మళ్ళా
నాకు ఫోన్ చేయి, నేను చెప్తా, నువ్వు తెచ్చుకో. ఇక్కడే దండి దొరుకుతాయి.
ఇక్కడ
ఇక్కడే ఆడుండాయి,
పోతా
అగ్రహారంలో ఆడుండాయి అవి.
అమ్మా ఏడో సాట ఉంటాయి.
అదే చెట్ల మనకు ఇక్కడ.
హ్మ్.
ఇది తెల్లేశ్వరి,
నాయన లేడని.
ఇది తెల్లీశ్వరి అన్నమాట. ఇది అంతరాలకేసేటివి.
హలో, మీ డాడీకి రాలేదు అంకుల్, లేడు అంకుల్, బయటికి పోయినాడు.
ఏమైనా చేనుల కాడి చెట్ల కాడి వీటిలకు.